హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఎప్పట్లాగే ఈరోజు కూడా నేను పొద్దు పొద్దున్నే ఆరు గంటలకల్లా చక్కగా నేను మేడ మీదకి మీ నా మిద్దె తోటలోకి వెళ్ళిపోతాను. ఎందుకనేసి అంటే మనం చక్కగా మంచి మంచి హార్వెస్ట్లు చేసుకోవాలి, వీడియోలు చేసుకోవాలి, గార్డెన్ వర్క్ చేసుకోవాలి కదా అని వెళ్తుంటాను. వెళ్తే ఉదయాన్నే ఈరోజైతే మాత్రం తొలి మంచు స్టార్ట్ అయిందండి. తొలి మంచు కురిసింది తలుపు తీయనా ప్రభు అని ఒక పాట ఉంది కదా, ఆ పాట గుర్తొచ్చింది ఈరోజైతే మాత్రం. అమ్మాయి ఇంకా మంచు స్టార్ట్ అయింది, ఇంకా వాతావరణం చల్లబడిందని ఆనందంతో నేనైతే ఇలా పైకి వెళ్తున్నాను. చూస్తారు కదా మా బాల్కనీ కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో ద్వారా కొంతమంది ఎవరైనా చూస్తారని చెప్తున్నాను. ఇంతకుముందు బాల్కనీలో మొక్కలు, క్రోటన్ ఇవన్నీ ఎలా పెంచుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఒక వీడియో కూడా చేశాను. చక్కగా హ్యాపీ హ్యాపీగా అవన్నీ మంచిగా పెంచుకోవచ్చండి. ఎటువంటి తెగుళ్ళు ఏముండవు, మొక్కలు చాలా ఈజీ మెయింటెనెన్స్ అనమాట. ఇది చూసారు ఎంత బాగుందో. ఈ ఫ్లవర్ పేరు తెలిస్తే మీకు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదండి మా బాల్కనీ ఈ విధంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, టెర్రస్ మీదకి వెళ్ళిపోదాం. మంచి మంచి హార్వెస్ట్లు, మొక్కలు, మంచి మేడ మీద ఎలా ఉందో చూద్దాం. ఈ రోజు అయితే మాత్రం నాకు చాలా సంతోషం వేసింది. ఇంకా ఇంకా ముందుకు ఇంకా మంచి మంచు ఎక్కువ పడుతుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇది స్టార్టింగ్ ఈ రోజే ఇంక మాకు స్టార్ట్ అయిందనమాట, చిన్న మంచు అది. ఓకే అండి, ఇదండి మీకు ఒక టెర్రస్ మీదకి ఈ విధంగా వస్తాను పైకి. ఇలా పూలన్నీ ఫస్ట్ చూసుకుంటాను, అందంగా కనువిందుగా భలే సరదా సరదాగా ఉంటాయి. ఫస్ట్ రాగానే మనకి అట్రాక్ట్ చేసేది పువ్వులే కదండి గార్డెన్లోని. అందుకు కొద్ది రకాల పువ్వులు కూడా ఉన్నాయి. రోజు నేను హార్వెస్ట్లు చేస్తుంటే అవే అనుకోకండి, పూల మొక్కలు కూడా ఉన్నాయి, కూరగాయలు, ఆకుకూరలు, మెడిసినల్ ప్లాంట్స్, ఫ్రూట్స్ అన్నీ ఉంటాయండి మన దగ్గర. అలాగే ఇదండి గార్డెన్ అంతా కూడాను ఈ విధంగా ఉంది. మంచు కొంచెం చల్లబడి కొంచెం మంచు ఆకుల మీద కూడా పడి ఉందండి, భలే బాగుంది. ఇదేదో అనుకున్నాను, ఇక్కడ పువ్వులు కూడా విరబూసాయి. మా ఆర్చులు ఇవన్నీ కూడా ఎప్పుడు మీరు ఒకవైపే చూస్తున్నారు, ఈ మూల హార్వెస్ట్ చేస్తే ఈ మూల, అటువైపు అయితే అటు అలా చూస్తూ ఉంటారు కదా. అలా కాదు, ఇదిగో ఇదిగోండి ఈ లైన్ ఇటు ఇటువైపు ఒకటి ఉంది, అలాగే ఇంకొక లైన్ అటువైపు కూడా అదిగోండి అక్కడ ఉందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఇటు హార్వెస్ట్ చేస్తే ఇటు అటైతే అటు చూస్తుంటారు, మొత్తం ఎప్పుడు చూడలేదు కాబట్టి ఈరోజు ఒకసారి మొత్తం గార్డెన్ చూపించాలనుకుంటున్నాను. ఈ విధంగా వాకింగ్ కూడా చేసుకోవచ్చండి. మేము మొక్కల కింద నుంచి పార్క్ ఫీల్డ్ లాగా వాకింగ్ చేసుకోవడానికి ఈ విధంగా మేమైతే అరేంజ్ చేసుకున్నాము. ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇటువైపు వచ్చేసరికి ఈ లైన్ లాగా చుట్టూ యూ షేప్లోని మాకు వాకింగ్ చేసుకోవడానికి సర్కిల్ అంతా కూడా ఈ విధంగా చేసుకున్నాం. ఇప్పుడు టైం ఉంటే వాకింగ్, కానీ వాకింగ్ చేయబుద్ధి కాదండి, మొక్కల్లోనే ఏవో చూసుకోవాలి, వాటికి ఏదో చేయాలి, మనం ఏదో చేయాలి, ఇవన్నీ ఇదే ఆలోచనలు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మన అసలు విషయానికి వచ్చేద్దాం. పాలకూర పాలకూర నాటుకోవడం ఎలా, పాలకూర ఎలా నాటుకోవాలి, ఎలా హార్వెస్ట్ చేయాలో మొత్తం అంతా కూడా ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం ఒకే వీడియోలో. ఇదిగోండి నేనైతే పెద్ద మొక్కల దగ్గర ఈ విధంగా ఇది పెద్ద మునగ మొక్క, దాని దగ్గర ఈ విధంగా చుట్టూరు పెట్టాను విత్తనాలు, మంచి బొకేస్ లాగా చాలా చక్కగా వచ్చాయి. ఇది అంతకన్నా ముందు పెట్టాను, పెద్ద పెద్ద ఆకులతో చాలా చక్కగా వచ్చేసాయి అనమాట ఇవి. అవి కంప్లీట్ అయ్యేసరికి మాకు చిన్న ఆకులతో ఇది అందుద్ది. టమాటా మొక్కల టబ్బులో ఇది నాలుగు విత్తనాలు పెట్టాను. ఇక్కడ కూడా చాలా మంచి మంచిగా వచ్చేసాయి. ఎంత సరదాగా ఎంత బాగుంటుందండి అసలు ఇవన్నీ కూడాను. ఈరోజు హార్వెస్ట్ కూడా చూపిస్తాను మీకు. పచ్చగా ఎంత పచ్చటి ఆహారం తింటే పచ్చదనము అంటారు కదండి, పచ్చని ధనము. పచ్చదనము అంటే పచ్చదనం కాదండి, పచ్చని ధనము అని నా ఉద్దేశం అండి. ఇది పచ్చని ధనమే మనకి. ఆకుకూరలు మాత్రం చాలా అసలు అంత హాయిగా అనిపిస్తుంది. అందులో ఉదయాన్నే మాత్రం మీరు గార్డెన్లోకి తెల్లవారకు ముందు అంటే ఇంకా తెల్లవారింది, ఇంకా ఇంకా చీకటి పగలు కాకుండా ఉంటుంది చూడండి, ఆ టైంలో వెళ్ళండి ఉంటుంది అబ్బా గార్డెన్లో కూలింగ్, ఆ పాజిటివ్ వైబ్రేషను, ఆ ప్రకృతి అమ్మ చాలా బాగుంటుందండి అది. ఓకే అండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, పొద్దు పొద్దున్నే అసలు పైకి అలా వస్తుంటే సీజన్ మారింది, చల్లగా పచ్చటి మొక్కలు, లైట్ గా మంచు, ఇంకా అంటే ఎక్కువ స్టార్ట్ అవ్వలేదు మంచు, చాలా లైట్ గా స్టార్ట్ అయింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. అయితే ఈ రోజు మనం ఏంటంటే పాలకూర, చుక్కకూర విత్తనాలు పెడితే మాత్రమే వస్తుంది అనమాట అది. ఆ దాని గురించి ఈ రోజు నేను చూపించాలనుకుంటున్నాను. పాలకూరని చక్కగా విత్తనాలు ఎలా పెట్టుకోవాలి, హార్వెస్ట్ వరకు నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఓకే అండి, చాలా హాయిగా అనిపిస్తుంది కదా ఉదయాన్నే పొద్దు పొద్దున్నే ఈ మంచుతో ఈ పచ్చని మొక్కల్లోకి రావడం, ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. పాలకూర నాటడం, పాలకూర హార్వెస్ట్ రెండు చూద్దాం, ఓకేనా? పాలకూర విత్తనాలు చక్కగా మనం ఎలా నాటుకోవాలి ఏంటనేది ఒకసారి చూద్దాం రండి. ఇదిగోండి పాలకూర విత్తనాలు, ఇదిగోండి ఇలా ఉంటాయి కదా. అది నేను ఎప్పుడు కూడా వీటి కోసం ప్రత్యేకంగా ఎటువంటి టబ్బు పెట్టను, మనం మొక్కల కోసం చేసుకున్న సాయిల్ మిక్స్ లోనే చేస్తాను. అయితే ఇక్కడ చూస్తే ఇక్కడ వంగనార వేసానండి, బ్లాక్ లాంగ్ వంగ అనమాట ఇది. చక్కగా నేను కొన్ని పెట్టుకుని మిగతా ఫ్రెండ్స్కి షేర్ చేసేస్తూ ఉంటాను, ఎక్కువ ఏం చేసుకుంటామండి. అది ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం పెరిగిన దాకా కూడా ఆగొచ్చు, చలనకాలం కదా బతికేసి. ఇప్పుడు పెద్ద పెద్ద మొక్కలు తీసినా చిన్నవి పెరుగుతూ ఉంటాయి అనమాట. ఇలా కొంచెం పెద్ద మొక్కలు తీసి ఇప్పుడు దీన్ని నాటుకుంటాను. నారును కూడా ఏ విధంగా నాటుకోవాలో కూడా చూడొచ్చు. కొంచెం వంగ మొండి కాబట్టి పర్వాలేదండి. టమాటా ఏమైనా లాగితే తెగిపోతే టమాటా ఇలా ఈ విధంగా చేయకండి. కొంచెం పెద్ద ఆకులతో వచ్చింది, ముందు కొంచెం తీసిద్దాం మనం. ఇదిగోండి ఇలా జాగ్రత్తగా తీసి చక్కగా ఇలా రీపాట్ చేసేసుకోవచ్చండి, ఏం కాదు పర్వాలేదు. ఆల్రెడీ ఇక్కడ కొన్ని చేస్తాను, ఇదిగోండి బతికేసినాయి కూడా. ముందు వచ్చింది ఇదిగోండి, ఈ విధంగా రీపాట్ చేస్తాను కూడా చక్కగా బతికేసినాయి. ఇప్పుడు ఇవి, ఇప్పుడు ఇది అలాగే లెట్టీస్ కూడా చూడండి ఎంత ముద్దు ముద్దుగా పెరుగుతుంది. ఇది బాగా పెరిగిన తర్వాత అప్పుడు చూపిస్తాను మీకు లెట్టీస్. చూసారా ఎంత బాగా పెరిగిందో పైప్ అంతా కూడాను. చెప్పాను కదండి నేను ప్రత్యేకంగా టబ్ ఏం పెట్టుకోనండి ఆకుకూరలు, కానీ ఇప్పుడు వీటిని చక్కగా ఈ విధంగా నాటేస్తాను నేను. చాలండి, ఈ మాత్రం చాలా ఎక్కువ లోతు పెట్టి, చిన్న మొక్క కాబట్టి కొంచెం లోతులోని ఈ విధంగా ఈ గ్యాప్ లోని మనం ఇలా పెట్టేయవచ్చు. ఇందులో ఏంటంటే నేను నాలుగు ఎందుకు పెడుతున్నానంటే నాలుగు పర్వాలేదు కానీ మూడు కన్నా ఎక్కువ పెట్టకూడదు ఈ ఈ వంద రూపాయల టబ్బులో. కానీ ఏదో ఒకటి మిస్ అవుతుంది కదా అనేసి అనే దీంతో ఆలోచిస్తున్నాను. అలాగే చుక్క పాలకూర విత్తనాలు, చుక్కకూర విత్తనాలు ఏవైనా కూడా ఈ విధంగా పెట్టేస్తూ ఉంటాను అనమాట నేను. ఇలాగా చుట్టూరు మధ్యలో అవి ఆట పని అవి చేస్తుంటే చుట్టూరు ఇవి పెరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీకు హార్వెస్ట్లో చూపిస్తాను నేను మధ్యలో. ఇప్పుడు మీరు పాలకూర నేను కోసి కూడా చూపిస్తాను. ఇదే విధంగా ఇంతకుముందు పెట్టుకున్నాను, మీరు చూశారు.
అది పెరిగి పెద్దదైంది. ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతున్నాం పాలకూర. ఇంతకుముందు పెట్టిన పాలకూర ఈ విధంగా మధ్య మధ్యలో ఈ విధంగా మనం పెట్టేస్తే ఈ మొక్కలు పెరిగి పెద్ద అయ్యేసరికి ఇది హార్వెస్ట్ అయిపోద్దండి. ఈ త్వరగా పెరిగిపోతాయి కదా పాలకూర, చాలా త్వరగా జర్మినేషన్ అయ్యి చాలా త్వరగా పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు పూర్తిగా మనం కోసేసినా కూడా చక్కగా ఏం కాదనమాట. ఈ విధంగా ఈ పెరిగేసరికి మనకు ఒక అంటే తక్కువ ప్లేస్ లో ఎక్కువ మనం పండించుకునే విధానం అనమాట ఇది. సాయిల్ మిక్స్ చూసారు, ఈ విధంగా చేసుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, ఫిఫ్టీ పర్సెంట్ మనకి పశువుల గత్తము, వేపపిండి కలిపి పెడుతున్నాను. తర్వాత మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్, లిక్విడ్స్ అన్ని కూడా ఇస్తుంటాం. ఈ విధంగా నాటుకుంటే మనకి ఒకే టబ్బులోనే ఇటు కూరగాయలు అటు ఆకుకూరలు కలిపి పండించుకుంటున్నాం అనమాట. తక్కువ ప్లేస్లో ఎక్కువ పండించుకునే విధానం అన్నాను కదా, అదే అనమాట. లేదంటే ఇలాగ వేస్ట్ పైపులు, ఇలా వేస్ట్ పైపులు ఇవన్నీ కూడా చేసుకుంటాము. ఇంక ఇది హార్వెస్ట్ రెడీ రెడీగా ఉందండి, ఇది కూడా చేసేయాలి. అయితే ఇప్పుడు పాలకూర హార్వెస్ట్ చేసేద్దాం పదండి.
విత్తనాలు నాటుకోవడం చూసాం కదా, ఈ పువ్వులను ఒకసారి ముద్దులాడుతూ <laughs> మన హార్వెస్ట్ రెడీ అయిపోదాం. ఈరోజు స్పెషల్ హార్వెస్ట్ ఆకుకూరలండి. మూడు రకాల ఆకుకూరలు మంచిగా మనం కోసుకుందాం మన గార్డెన్లోని, మన చేతితో మనం పండించినవి, అదేను ఎటువంటి రసాయనాలు వాడకుండా కదా. చక్కగా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇదేమో మల్బరీ ప్లాంట్ ఉన్న దగ్గర చుట్టూరు పెట్టాను, ఈ విధంగా వచ్చింది. పైన పైన పెద్ద చెట్టు పెరుగుతుంది, కింద వీటి వల్ల అయితే ఏమి ఇబ్బంది ఉండదు. మీరు ఎప్పుడైనా సరే ప్రతి ఆకుని గమనించండి. గ్రీన్ ఎంత ఫుల్ కలర్ఫుల్గా గ్రీన్ ఉందంటే ఆ చెట్టు హెల్తీగా ఉన్నట్టు లెక్క. మనకు చెట్టు ఎలా ఉందనేది ఆకులో తెలిసిపోతుంది. ఇక్కడ చిక్కుడుకాయలు చూసారా, హార్వెస్ట్ రెడీ అయిపోతున్నాయి. ఇందులో బీరకాయ కూడా ఒకటి వచ్చేసి, చిక్కుడుకాయలో బీరకాయ ఒకటి వచ్చిందంటే అటు నుంచి కొమ్మ ఇటు వచ్చేసింది. అలాగే ఇక్కడ చిన్న చిన్న కుండీల్లో కూడా ఈ విధంగా నేను వేరే మొక్కల్లో ఈ విధంగా పెట్టుకున్నాను. ఇది ఇక్కడ ఇది కూడా పాలకూర. పాలకూరని చక్కగా అది ఎన్ని రెసిపీస్ అంటే పాలకూర రైస్, పాలక్ పన్నీరు, పాలక్ పప్పు, ఉట్టి పాలకూర, ఇలాగ చాలా రకాలు చేసుకోవచ్చు కదండి. దీన్ని చక్కగా బాయిల్ చేసి పేస్ట్ చేసి చపాతీ కొంచెం మైదా పిండి చేసి, సారీ మైదా అసలు వాడకండి, గోధుమ పిండి వేసి చక్కగా చపాతీ కూడా చేసుకుంటాం కదండి. గ్రీన్ చపాతీ అంటారు దాన్ని, అది కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లేదా సన్నగా తరిగి గోధుమ పిండిలో వేసి చపాతీ కూడా చేసుకోవచ్చు. లేదంటే లైట్ బాయిల్ చేసి మిక్సీ పట్టి అందులో గోధుమ పిండి వేసి పిసుక్కొని కూడా చేస్తే కలర్ఫుల్గా భలే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. కొంచెం బాయిల్ చేస్తాం కాబట్టి పచ్చి ఆకులు కట్ చేస్తే పెద్దవాళ్ళు మాత్రం తింటారు, చిన్నవాళ్ళు కొంచెం అవేం తీసి పక్కన పెడతా ఉంటారనమాట. అదండి. ఈ టబ్లో చూసారా, గోడు చిక్కుడు కోసం పెట్టిన టబ్బు మంచిగా వచ్చేసింది పాలకూర. మొన్నసారి చూపించాను కదా ఎలా పెరిగిందో, విత్తనం పెట్టాక ఎలా పెరిగిందో కూడా చూపించాను. ఈరోజు ఏ ఏ స్టేజ్లో హార్వెస్ట్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ఇలా పెద్ద పెద్ద ఆకులను తీసేస్తుంటే మిగతా ఆకులు పెరుగుతాయండి. మీకు ఎక్కువగా ఆకుకూర కావాలంటే మాత్రం ఆ చిన్న ఆకులు కూడా కోసేసుకోండి ఈ రోజుకి కావాలని, లేదంటే చిన్న వదిలేయండి, పెద్దవి మాత్రమే కొయ్యండి చక్కగాను, చాలా బాగుంటుంది. అందులో ఆకులు ముదిరినా కూడా అసలు పెద్దగా పాడవదండి పాలకూర మాత్రం. మిగతా ఆకులు ముదిరిపోతే తినలేము కానీ బచ్చలేవన్నీ నేను, ఇది మాత్రం అసలు ముదిరినట్టు అనిపించదు, అంతా కూడా స్మూత్గా పాలకూర అని ఎందుకు పెట్టారు కానీ పాలలాగా స్మూత్గా ఉంటుందండి పాలకూర మాత్రం.
ఇది అలాగే ఇందులో రెడ్ పాలకూర పెట్టాను కొన్ని చోట్ల, ఇంకా నాకు రాలేదు. రెడ్ స్పినాచ్ అనేసి ఆ విత్తనాలు కూడా పెట్టాను, ఇంకా రాలేదు. ఒక్కొక్క ఆకు ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి చూడండి, బుట్ట నిండిపోతుంది నాకు ఇప్పటికే. కానీ ఇంకా ఉన్నాయి, ఇంకా హార్వెస్ట్ చేయడానికి. ఇంకో దగ్గర కూడా చూద్దాం. అదేనండి టవర్లో పెట్టుకుంటాను కదా ఎప్పుడు నేను ఈ టవరు, నేను ఆకుకూరల స్పెషలిస్ట్ ఇది. మరి ప్లేస్ లేనప్పుడు ఏం చేస్తామండి, మేడ మీద మనకి మార్కెట్కి వెళ్ళకుండా అన్ని రకాలు పండించుకుంటా పండించుకోవాలి, అన్ని రకాల ఆహారాలు తినాలి తప్ప ఏదో రెండు పండినవి రెండే తినుకొని ఉండకూడదు కదండి. మన పోషకాలు సరిపోవు బాడీకి, అన్ని రకాల పోషకాలు అన్ని విటమిన్లు మనకు అవసరం. ఇక్కడ చూసారు ఫ్యాషన్ ఫ్రూట్ అయితే ఫ్రూటింగ్ రెడీ అయిపోతుంది. చక్కగా పువ్వులు కూడా వచ్చే మంచి సరదా సరదాగానే పువ్వులు ఎంత బాగుంటాయి చూడండి, పెద్ద పెద్ద పువ్వులు కదా గార్డెన్లో భలే అందంగా ఉంటాయి అన్నమాట. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ చిగురులు. ఇదిగోండి ఇలాగ ఏ తీగ జాతి ఇలా ఇలాగా కొనలు వస్తున్నప్పుడు చిన్న మొక్క దానికి ఆ చిగురు చిదిమేయాలండి. చిదిమేస్తే పక్క పక్కన బ్రాంచెస్ వస్తుంటాయి అన్నమాట. అందుకే అంత పాలకూర బుట్ట నిండిపోయిందండి, ఇంకా ఆనందంగా ఉంది. అయితే ఓకే, బుట్ట నిండిపోయింది కదా పాల పాలకూర బుట్ట. ఇప్పుడు చుక్కకూర, చుక్కకూరని టమాటా మా బకెట్లో చుట్టూ పెట్టాను, ఇలా వచ్చింది. చుక్కకూరని మాత్రం ఆకులు కొయ్యమండి, ఇలాగ ఇలా కాండంతోనే కోస్తాము. పాలకూర అయితే ఆకులతో కోస్తాం, కానీ దీన్ని అయితే ఇలాగ కాండంతోనే ఇలా కోసుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది మరి పక్క నుంచి. దీన్ని ఆకులు కోయడం అవ్వదు, అది కొమ్మతో కలిపి పెరుగుతుంది. పాలకూర ఆకులు మాత్రమే బయటికి అలా కాడతో కలిపి ఒక ఆకు వస్తుంది, ఇది కాండంతో కలిపి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కోసుకుంటే మిగతావి ఏంటంటే చక్కగా మళ్ళీ పెరుగుతాయి. కలర్ చెప్పాను కదండి కలర్ఫుల్గా ఎంత బాగుందని, ఈ కలర్లో ఉండాలి ఎప్పుడైనా సరే, ఏ ఆకులైనా సరే. అప్పుడు ఆ మొక్క ఆ చెట్టు హెల్తీగా ఉన్నట్టు. లేదంటే కొంచెం ఆకు తెల్లమైపోతుంది, ఎల్లో అయిపోతుంది అంటే దానికి ఏదో ఇబ్బంది ఇబ్బంది ఉంది, మొక్కకి ప్రాబ్లం ఉంది అనేసి అర్థం అండి. ఇదిగోండి పాలకూర చుక్కకూర ఎంత ఎక్కువ వచ్చిందంటే బాబాయ్ చాలా హార్వెస్ట్ చేసి చాలా ఆనందంగా ఉంది. ఇంకా బచ్చలు అయితే ఇంక ఇది కూడా కోయడం మరి మీకు చూపించక్కర్లేదు అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కడికక్కడ మా బచ్చలు పుట్టేస్తూ విపరీతంగా మొక్కలు పుట్టేస్తూ ఉంటే తీసి అందరికీ ఇస్తూ ఉంటాం కదా, ఇస్తూ ఉంటాను కోస్తూ ఉంటాను. ఇంక ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది అనేసి బచ్చల కూర చూపించలేదు. ఇదిగోండి కోసుకొచ్చేసాం మొత్తం. ఓకేనండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, చక్కగా మంచి హార్వెస్ట్. ఉదయాన్నే లేతగా పెద్ద పెద్ద ఆకులతో పాలకూర, చుక్కకూర, బచ్చల కూర హార్వెస్ట్ చేసుకున్నాం. పాలకూర విత్తనాలు ఏ విధంగా పెట్టాలనేది చక్కగా తక్కువ లోతులు ఏ విధంగా పెట్టాలనేది చక్కగా మనం నేర్చుకున్నాం కదా. ఇదండి ఈ రోజు వీడియో. మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలా మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.